జగన్ పర్యటనలో తొక్కిసలాట. ఏదైతే జగన్కు సంబంధించి నెల్లూరు పర్యటన ఉందో ఇందులో తొక్కిసలాట అయితే జరిగింది. ముఖ్యంగా కానిస్టేబుల్కు గాయాలు అవడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో మాజీ సీఎం జగన్ నెల్లూరులో పర్యటిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో తొక్కిసలాట అయితే చోటు చేసుకుందనమాట. జగన్ పిలుపుతో ఆయన కాన్వాయ్ వెంట కార్యకర్తలు అయితే పరిగెత్తారు. ఈ ఘటనలో కానిస్టేబుల్ మాల కొండయ్యకు గాయాలవడం అయితే జరిగింది. చేయి విరగడంతో అతన్ని ఆసుపత్రికి అయితే తరలించారన్నమాట. సో ఇప్పుడే మనం చూసుకోవచ్చు, ఆల్రెడీ ప్రభుత్వం చెబుతూనే ఉంది. సో జగన్ పర్యటనలో ఎక్కువగా జన సమీకరణ అయితే చేయకూడదని, సింపుల్గా అయితే ఉండాలని చెప్పారు అప్పటికి కూడా. అయినప్పటికీ కూడా జన సందోహం అయితే ఉండడంతో జనంలో తొక్కిసలాట అయితే జరిగింది. ముఖ్యంగా కానిస్టేబుల్కి అయితే చేయి అయితే ఇరిగిపోవడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం అన్నట్టుగానే సో ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. సో కానిస్టేబుల్కి సంబంధించి చేయి విరగడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యంగా బలైపోయేది ఎవరంటే ఈ ప్రభుత్వ ఉద్యోగులు, పోలీసులు ఎక్కువగా బలవుతూ ఉంటారు ఇటువంటి సంఘటనలోని. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.